దీపావళి వచ్చేస్తోంది, సంబరాలు తెచ్చేస్తోంది. దీపావళి అంటే టపాసులు పేల్చడమే కాదు, లొట్టలేసుకుంటూ మిఠాయిలు తినడం కూడా. అయితే పండుగ సందట్లో ఇదే సందు అని కల్తీ రాళ్లు రెచ్చిపోతున్నారు. పర్మిషన్ లేకుండానే అపరిశుభ్ర వాతావరణంలో స్వీట్స్ తయారు చేస్తున్నారు. అంతటితో ఆగకుండా కల్తీ దందాకి కూడా తెరలేపారు. ఇక మసాలా దినుసుల్లో ఎలుకల మలాన్ని గుర్తించి అధికారులు అవాక్కయ్యారు. తెలంగాణ వ్యాప్తంగా మసాలా దినుసుల తయారీ కేంద్రాలపై జరిగిన దాడుల్లో నిర్ఘాంతపోయే నిజాలు బయటపడ్డాయి.
తీయని మిఠాయి వెనుక చేదు నిజం. స్వీట్ల తయారీలో కల్తీ దందా. మసాలా దినుసుల్లో ఎలుకల మలం. దీపావళి సందడిలో కల్తీ కల్లోలం. తెలంగాణ వ్యాప్తంగా మసాలా దినుసుల తయారీ కేంద్రాల్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. 30కి పైగా మసాలా మ్యానుఫ్యాక్చరింగ్, ప్యాకింగ్ సెంటర్స్ పై దాడులు నిర్వహించారు. ఫుడ్ సేఫ్టీ ప్రమాణాలు పాటించకుండా స్పైసెస్ తయారు చేస్తున్నట్లు గుర్తించారు. కారం, పసుపు, మిరియాలు, కరివేపాకు పొడి, ధనియాలు సేకరించి టెస్ట్ కోసం ల్యాబ్కు పంపించారు అధికారులు. రంగారెడ్డి జిల్లా జల్పల్లిలోని శ్రీవారి స్పైసెస్, బండ్లగూడ జాగిరిలోని డివైన్ స్పైసెస్ సెంటర్లలో అపరిశుభ్ర వాతావరణంలో మసాలాలు తయారు చేస్తున్నట్లు తేలింది. ఇక మిరియాలు, ఇతర మసాలాల్లో ఎలుకల మలం ఉన్నట్లు గుర్తించడం కలకలం రేపింది. అవే మసాలాలు ప్యాకింగ్ చేసి దుకాణాలకు సరఫరా చేస్తున్నారు. గడువు ముగిసినా లేబుల్ లేని ప్రోడక్ట్స్ ను స్టోర్ చేసినట్లు గుర్తించారు. నిబంధనలు పాటించని మసాలా తయారీ కేంద్రాలకు ఫుడ్ సేఫ్టీ అధికారులు నోటీసులిచ్చారు. దీపావళి అంటే స్వీట్లకు ఎక్కడలేని డిమాండ్. దీంతో మిఠాయి దుకాణదారులు దీపావళి డిమాండ్ను ఆసరాగా చేసుకుని స్వీట్ల తయారీలో నాణ్యతకు తిలోదకాలిస్తున్నారు. నిర్మల్ జిల్లా కేంద్రంలోని టీఎన్జీఓ సంఘం భవనాన్ని అద్దెకు తీసుకుని కొన్ని రోజులుగా స్వీట్లు తయారు చేస్తున్నారు. దీనిపై ఫిర్యాదు రావడంతో జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారి ప్రత్యూష తనిఖీలు చేపట్టారు. స్వీట్ల తయారీకి ఎలాంటి అనుమతి లేకపోవడం, అపరిశుభ్రంగా ఉండడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. తయారీ కేంద్రాన్ని సీజ్ చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఇక గ్రేటర్ హైదరాబాద్లోని స్వీట్ షాపుల్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. దీపావళి పండుగ నేపథ్యంలో 35 మిఠాయి దుకాణాలపై అధికారులు దాడులు చేశారు.
వాళ్ళు కరెక్ట్గా ప్రాపర్గా చేసి ఆరోగ్యకరమైన స్వీట్ ఇవ్వాలని, ప్రజలకు ఎటువంటి ఆరోగ్య పరిస్థితి ఇది రాకూడదు ఉండాలని చెప్పి వాళ్ళ మీద స్పెషల్ ఫోకస్ పెట్టి ఇది కంటిన్యూ ఇన్స్పెక్షన్ చేయటం జరుగుతుంది. దీంట్లో వైలేషన్స్ ఉన్న వాళ్ళకి నోటీసులు ఇష్యూ చేస్తాము. అక్కడ కొన్ని శాంపుల్స్ కూడా కలెక్ట్ చేస్తున్నాము, అవి ల్యాబ్కు పంపిస్తాము. దాని రిపోర్ట్ వచ్చిన తర్వాత యాక్షన్ కూడా తీసుకుంటాము.
స్వీట్ల తయారీలో కనీస నిబంధనలు పాటించడం లేదని అధికారుల తనిఖీలో తేలింది. మిఠాయి దుకాణాల్లో అపరిశుభ్రత తాండవిస్తోంది. కొన్ని స్వీట్ షాపుల్లో శాంపిల్స్ సేకరించి ల్యాబ్కు పంపించామని GHMC food safety controller Murthyraju తెలిపారు.